తంబాలపల్లి నియోజకవర్గంలో రాజకీయాలు రోజురోజుకి మారుతున్నాయి. ఈ మధ్య కాలంలో ఆశావాసుల సంఖ్య పూర్తి స్థాయిలో పెరుగుతుండటంతో చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త ఎన్ఆర్ఐ కొండా నరేంద్ర మీడియాతో మాట్లాడుతూ వచ్చే 2024 ఎలక్షన్లో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా టికెట్ను సంపాదించి తంబాలపల్లి నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తానని, ప్రస్తుతం మన నియోజకవర్గంలో బయట వ్యక్తులు అందరూ నియంతలా పరిపాలన చేస్తున్నారని, వీరి నుంచి తంబాలపల్లి ప్రజలు బయటపడాలంటే స్థానికులకు అవకాశం కల్పించాలని, మన ప్రాంత సమీపంలోని అభివృద్ధిని మనమే చేసుకోవాలని, ఇటీవల కాలంలో పీటీఎం మండలంలోని మాడుమూరు సమీపంలో 150 ఎకరాల్లో కొండా ఫార్మ్స్, రుక్మిన్ ఫార్మ్స్ ద్వారా రైతులకు అధునాతన వ్యవసాయంపై ప్రత్యేక శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
ఏ రకమైన స్టాటిస్టిక్స్ డేటా చూసినా కూడా మన తంబళ్ళపల్లి ప్రాంతము ఆంధ్ర రాష్ట్రంలోనే అతి వెనుకబడిన ప్రాంతమని అందరూ ఒప్పుకునే విషయం. అలాంటి ప్రాంతాన్ని మనం స్థానికులుగా ఇక్కడ ఉన్నవాళ్ళు మనము అభివృద్ధి చేసుకోవాలా, గవర్నమెంట్ సహకారము మనము తెచ్చుకోవాలా, గవర్నమెంట్ సహకారంతో పాటు మనము కృషి చేసి మన ప్రాంతాన్ని అభివృద్ధి పరుచుకోవాలా. సో ఆ క్రమంలో నా ఆలోచనలు ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటాము అనే ఈ సబ్జెక్ట్ పైన మీతో మాట్లాడదలుచుకున్నాను. అందుకని మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించినాను. దాన్ని బట్టి ఫస్ట్ మీ ప్రశ్నలు అడగండి, దానికి మీకు చెప్తాను.
కాదు సార్, మీరు చెప్పేస్తే మళ్ళీ దాని మీద డౌట్స్ ఉంటే చెప్తాను.
మీరు చెప్పండి, మీరు చెప్తే
ఓకే
మీ కాన్సెప్ట్ అనేది ఒక 2 నిమిషాల్లో ఎక్స్ప్లెయిన్
మీ కాన్సెప్ట్ చెప్పండి.
ఓకే.
చెప్పేసాను సార్.
మీకు ఏ విధంగా రాజగ్రామ రైతుల ఏది బయట పెడితే ఒక డిక్లరేషన్గా ఫీల్ అవ్వచ్చు దీన్ని.
సో మనందరికీ అవును, ఇది ఒక డిక్లరేషను. యాక్చువల్గా కరెక్ట్ వర్డ్ చెప్పాలంటే ఒక manifesto. Okay, so this is Konda Narendra's manifesto. నేను ఏం చేయబోతున్నా నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా.
ఎన్ని ఎకరాలని సార్ మనము ప్రకృతి సేద్యం
ఇప్పుడు ప్రకృతి సేద్యము దాదాపు ఒక 150 ఎకరాల్లో మనము ప్రకృతి సేద్యము చేస్తూ ఉన్నాం.
నడుస్తాం?
ఇప్పుడు ఇక్కడికి ఎంతోమంది రైతులు ఇప్పుడు మన దగ్గర శిక్షణ పొందుతూ ఉన్నారు. ఆ శిక్షణ పొందిన రైతులను కూడా విదేశాలకు పంపాలి అనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్, ఈ శిక్షణ ఇస్తూ ఉన్నాం. అదొక ఉద్దేశం. ఇంకొక ఉద్దేశం ఏమంటే ఈ పద్ధతులు నేర్చుకుంటే రైతులు బాగుపడతారు అనేది ఒక రెండవ గోల్.
ఏ దేశానికి సార్? ఏ దేశానికి?
ఇజ్రాయెల్కు
ఎంతమంది
ఇప్పుడు మన ప్లాన్ వచ్చి ప్రతి నెల 50 మందిని పంపించాలనేది మన ప్లాను. ఇప్పుడే శిక్షణ ప్రారంభమైంది. మా దీని తరపున కొండా ఫార్మ్స్ తరపున, రుక్వీనా ఫార్మ్స్ తరపున ఇక్కడే ఉంది అది, ఎక్కడ ఇక్కడే ఉంది. ఇది ఈ రుక్వీనా ఫార్మ్స్ అనే దీనిపైన రుక్వీనా అనే ఈ ఫార్మ్స్ పైన సో మేము శిక్షణ ఇస్తాం. ఈ శిక్షణ అంతా రైతులకు ఉచితంగానే ఇస్తాం. మా అక్కడికి రైతులు వచ్చి అక్కడే ఉంటారు. వాళ్ళకు భోజన వసతులు కానీ, వాళ్ళకు ఉండడానికి కానీ అన్నీ మన సొంత ఖర్చులతోనే మనం చేయబోతాం. కాబట్టి ఇక్కడ శిక్షణ పొందిన రైతులను ఏం చేస్తామంటే ఇక్కడ మనము సర్టిఫికెట్ ఇస్తాం. ఈ ఫలానా రైతు ఈ మా శిబిరములో ఈ పద్ధతులన్నీ నేర్చుకున్నాడు అని సర్టిఫికెట్ ఇస్తారు. దానికి నేను కూడా సంతకం పెట్టబోతాను, మేము సంతకం పెట్టబోతాం. దీంట్లో ఈ సర్టిఫికెట్ ఉపయోగించుకుని విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ మధ్యనే Government of India and Government of Israel మధ్య ఒక ఒప్పందం అంటూ కుదిరింది. ఈ ఒప్పందంలో భాగంగా రైతులను మనము బాగా శిక్షణ పొందిన రైతులు కావాలి అని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దానికి మేము మీకు సహాయం చేస్తాము అని మనము ఒక హెల్పింగ్ హ్యాండ్ వాళ్ళకు ఎక్స్టెండ్ చేసినాము. సో ఆ ఒప్పందంలో భాగంగా మనము రైతులను ఇక్కడి నుంచి అక్కడికి పంపిస్తాం.
అంటే రాజకీయాలకు వస్తే మీరు మాట్లాడే
ఇక్కడ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని ఇక్కడ అడుగుపెట్టాను. 2000 మా కుటుంబము తరతరాలుగా మేము రాజకీయాల్లో ఉన్న కుటుంబం మేము. కానీ నా స్వయంగా అయితే 2009లో నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ 15 ఏళ్లుగా ప్రజలతో మమేకమై కలిసి పనిచేస్తూ ఉన్నాను. ఈ 2024 ఈ ఎలక్షన్లో, రాబోయే ఎలక్షన్లో ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని చెప్పి గట్టి నిర్ణయంతో దిగినాను. జనసేన, టీడీపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నేను ఇక్కడ బరిలోకి దిగాలని నిశ్చయించుకొని దిగినాను దీంట్లో. అదే కాకుండా మేము తరతరాలుగా మేము మా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి మేము తెలుగుదేశం పార్టీలోనే, మా కుటుంబం అంతా మేము తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం. సో తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ ఉన్నాం. ఇప్పుడు తెలుగుదేశము జనసేన మధ్య పొత్తు కుదిరింది కాబట్టి ఆ రెండు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నేను దీంట్లోకి దిగాలని నిశ్చయించుకొని ఇప్పుడు దీంట్లోకి వచ్చినాను. నాకు ఎలక్షన్లో నా పార్టీ అధిష్టానం నాకు సీటు ఇచ్చినట్టయితే తప్పకుండా గెలుస్తాననే నమ్మకం ఉంది. ఇక్కడ ప్రజల అభీష్టం కూడా మన తంబళ్ళపల్లి నియోజకవర్గం ప్రజల అభీష్టం కూడా మార్పు కావాలి అనేది కోరుకుంటా ఉన్నారు. సో ఆ మార్పును తెచ్చే వ్యక్తి నేను అని గట్టిగా నమ్ముతా ఉన్నాను. అభివృద్ధి పథం పైకి తీసుకెళ్లాలనే మంచి ఉద్దేశంతో దీంట్లోకి అడుగు పెడతా ఉన్నాను. పరిశ్రమలు అని మీరు అడిగిన ప్రశ్నకు ఇంతకుముందే చెప్పాను. మన ప్రాంతము 90-95%